ఎప్పుడు చూడు ఇంకో బొట్టు బొట్టు. ఇప్పుడు బొట్టు లేదు, ఇప్పుడు మా నాయన బొట్టు పెట్టుకోమంటాడు. ఏంటి ఎప్పుడు చూడు ఇంక బొట్టే. టిఫిన్ తినేటప్పుడు బొట్టు, కాఫీ తాగేటప్పుడు బొట్టు, పాలు తాగేటప్పుడు బొట్టు, కాఫీ తాగేటప్పుడు బొట్టు, కూర్చునేటప్పుడు బొట్టు, డోర్ తీసుకునేటప్పుడు బొట్టు, కూర్చొని పడుకున్నప్పుడు లేపేసి మరి ఎలా బొట్టేది బొట్టేది బొట్టేది, అసలు బొట్టేది అంటారు. మళ్ళీ మొహానికి బొట్టు లేదు, మళ్ళీ ఇప్పుడు బొట్టు పెట్టుకోవాల్సి వస్తుంది. పీకి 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 ఇంకెప్పుడు చూడు బొట్టే, ఎప్పుడు చూడు ఇంకా బొట్టే. ఫోన్ చూసుకునేటప్పుడు ఏమో ఫోన్ లాగేసుకొని ఇంకా ఎప్పుడు చూసినా సరే రీల్స్ చూస్తావా, ఇంకెప్పుడు చూడు బొట్టు లేకుండా అసలు సరదాగా కూర్చుంటా. బొట్టు అనేది మొహానికి బొట్టు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటావు అని అంటాడు. మళ్ళీ మళ్ళీ బొట్టు లేకపోతేనేమో బొట్టు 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 బొట్టు, ఇంకెప్పుడు చూడు బొట్టే. మా మమ్మీ కూడా బొట్టే. అసలు ఏంటి ఇది? ఏంటి అసలు? ఏంటి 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 నాకు అసలు తెలియట్లేదు అసలు. క్రికెట్ బ్యాటింగ్ చేసేటప్పుడేమో బొట్టు, పొలానికి వెళ్ళి నిమ్మకాయలు కోసుకున్నప్పుడు ఏమో బొట్టు, పొలంలో వీడియోస్ చేస్తున్నప్పుడు బొట్టు, ఇంకా అత్మాడి బొట్టే. టిఫిన్ చేస్తున్నప్పుడు బొట్ట, హోంవర్క్ చేసుకునేటప్పుడు బొట్ట, చెరుకునేటప్పుడు బొట్ట, బౌలింగ్ చేసేటప్పుడు బొట్ట, కీపర్ చేసేటప్పుడు బొట్ట, టిఫిన్ చేసేటప్పుడు బొట్ట, నా బర్త్డే అప్పుడు కేక్ కటింగ్ అప్పుడు బొట్ట, ఇవన్నీ ఏంటి అసలు? ఈ బర్త్డే రోజున స్నానం చేసిన వెంటనే టవల్ చుట్టుకుంటా కదా, అప్పుడు కూడా బొట్టే. ఎప్పుడు చూడు బొట్టే. ఇంకా కూర్చొని ఇలా ఇలా ఫోన్ చూసుకుంటేనేమో ఫోన్లో కూడా ఎప్పుడు చూడు ఇంకా ఫోనేనా, చదువుకోవడం లేదా, మొహానికి అసలు బొట్టే ఉండదు నీకు అని అడుగుతాడు. అసలు పడుకునేటప్పుడు ఇలా కూర్చొని పడుకుంటేనేమో ఇలా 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 లేపేసి ఇలా ఇలా అది ఏ మొహానికి బొట్టేది ఆయ్ ఆయ్ అని అరిచేస్తాడు. ఏం చేయాలి నేను అసలు? బుక్స్కేమో అట్లేసేటప్పుడేమో బొట్టు, ఏదైనా కత్తిరించేటప్పుడు బొట్టు, బట్టలు వేసుకునేటప్పుడు బొట్టు, టవల్ చెప్పుకునేటప్పుడు బొట్టు, అసలు ఏంటిది? దువ్వుకునేటప్పుడు బొట్టు, బిర్యానీ తింటున్నప్పుడు బొట్టు, అసలు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బొట్టు, ఇది అసలు ఏంటి? కొండ బిర్యానీ తిన్నప్పుడు బొట్టు, ఏదన్నా చైన్లు పెట్టుకునేటప్పుడు బొట్టు, ఎప్పుడు చూడు ఇంకా బొట్టే. మా నాన్న ఎప్పుడైనా మొహానికి బొట్టు లేకపోతే బొట్టు అసలు ఏంటి అసలు ఇది? ఈ బొట్లో అసలు ఈ బొట్లుతో అసలు నేను పడలేకపోతున్నాను అసలు. ఏం చెప్పలేవు ఇప్పుడు. ఆ? అన్నం తినేటప్పుడు బొట్లు, బిర్యానీ తినేటప్పుడు బొట్లు, టిఫిన్ తినేటప్పుడు బొట్లు, ప్రాక్టీస్ చేసేటప్పుడు బొట్టు, దివ్యాక మెహందీకి బొట్లు, దివ్యాక హోలీకి బొట్లు, దివ్యాక పెళ్ళికి బొట్లు, ఆ? దేవి అత్తతో మాట్లాడేటప్పుడు బొట్లు, ఇంకా చైతు అత్త, ఇంకా మా దేవి అత్త, వాళ్ళందరూ ఇంకా బొట్లే వాళ్ళు ఇది. ఆ? ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడన్నా చూసారు కదా, నేను ఇప్పుడైతే బొట్టు పెట్టుకోలేకపోతే, బొట్టు పెట్టుకోకపోతే మా డాడీ ఏమో చూసి బొట్టు బొట్టు పెట్టుకోమన్నా ఎప్పుడు కూడా ఇంక బొట్టు బొట్టు బొట్టు. ఆ? ఎప్పుడు కూడా ఇంకా ఈ బొట్టులతో నేను అసలు పడలేకపోతున్నాను అమ్మా. ఇంకా ఇప్పుడు చెప్పనా, అన్నం తినేటప్పుడు బొట్లు, మట్లు ఆడుకునేటప్పుడు బొట్టు, సాయితో దెబ్బలాడేటప్పుడు బొట్టు, సాయితో ఆడుకునేటప్పుడు బొట్టు, వేదతో దెబ్బలాడేటప్పుడు బొట్టు, ఇంకా అత్తమాటికి బొట్టే. ఇంకా ఈ బొట్టులతో నేను అసలు పడలేకపోతున్నాను అసలు. ఇంకెప్పుడు చూడు బొట్లే. మా డాడీ ఎప్పుడు చూసినా బొట్టేది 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 అంటారు, కానీ మా మమ్మీని మా డాడీ ఎప్పుడు చూడు బొట్లే. నన్ను మమ్మీని అసలు బొట్టు లేకుండా వదలరు. బొట్టు పెట్టుకోకపోతేనేమో ఈ బొట్టేది బొట్టేది మీ ఇద్దరు బొట్టేది అని అడుగుతారు. ఆ? అసలు ఏంటిది ఈ బాధ ఏంటి అసలు నాకు?